నా గురించి ఏమనుకుంటారంటే, ఈమెని ఏ ఎలా తిట్టినా ఎవరు ఏమి అనరు, తిరిగి రిటర్న్ ఏది అనదు అని అంటారు. చెప్పేటోళ్ళకి కొంచెం అంతనో కాస్తనో కూస్తనో తెలుస్తుంది, కానీ ఏం తెలియని కొంతమందికి చెప్పినా అర్థం కాదు. అందుకే వాదించుడు కన్నా సైలెంట్గా ఉండుడే బెస్ట్ అని నేను చెప్తున్నా. అర్థం చేసుకునే గుణాలకి మనం ఎంత రుజువు చే చూపించినా కానీ వాళ్ళు ఏదో ఒక విధంగా తప్పుని చూపిస్తూనే ఉంటారు. అందుకే వాళ్ళతోటి వాదించుడు కన్నా మూసుకొని ఉండడమే బెస్ట్. నిజమా కాదా చెప్పండి ఫ్రెండ్స్? అంతే కదా. ఇప్పుడు వానికి మనం ఇది మనం అది అని చెప్పామనుకో, వాడి ముంగట మనం చీప్ అయిపోతాం. అదే ఏం చెప్పకుండా నువ్వు ఎలానన్నా అనుకో, నాకు నచ్చినట్టే ఉంటా, నా లైఫ్ అన్నట్టు మనం ఉన్నామనుకో, వాడు ఎంత వాదించుకున్నా మనకేం పట్టింపు చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏది పట్టించుకోవద్దు. అదే చెప్తున్నాను నేను మీ అందరికీ.